హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీ బాదుషా రెసిపీ చూపిస్తాను. అది కూడా గోధుమ పిండితో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి స్వీట్ షాప్లో కంటే ఎక్కువ జ్యూసీగా టేస్టీగా వస్తుంది. ఎక్కడ మైదా వాడకుండా మొత్తం గోధుమ పిండితోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేను ఆశీర్వాద్ ప్యూర్ గోధుమ పిండే తీసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి గోధుమ పిండికి బాగా పట్టేటట్టుగా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత జ్యూసీగా గుల్లగా వస్తాయి బాదుషా. ఈ వీడియో చూశాక బాదుషా చేయడం ఇంత ఈజీనా, ఇంత పర్ఫెక్ట్గా వస్తాయా అనిపిస్తుంది మీకే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలాగా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి బేకరీలో తెచ్చుకుంటాం కదా, మనం ఏ బేకరీలో ఎంత కాస్ట్ పెట్టినా కూడా హైజీనిక్గా ఉండవండి. వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ కూడా రీయూజ్ ఆయిల్ ఉంటుంది. కాబట్టి మనమే మన చేతులతో ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హైజీనిక్గా, అది కూడా గోధుమ పిండితో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్నాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న బాల్లాగా చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్నామంటే బాదుషా షేప్ వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా మార్క్ పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఎక్కువ పిండిని తీసుకోకండి, ఇవి ఆయిల్లో వేయగానే పొంగుతాయి కాబట్టి కొంచెం పిండి తీసుకుంటేనే పెద్దవి అవుతాయి. ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు షుగరు, ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం అంటే లేత పాకం, ముదురు పాకం ఏం అవసరం లేదండి. షుగర్ అంతా కరిగిపోయి కొంచెం జిగటగా తయారవుతుంది కదా, జిగురు జిగురుగా, అలా ఉంటే సరిపోతుంది. షుగర్ అంతా కరిగిపోయాక ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
ఒకసారి చెక్ చేసుకోవాలి. చేత్తో తీసుకొని ఇలా మనం తాకినప్పుడు కొంచెం జిగట జిగటగా ఉందనుకోండి, మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ పాకాన్ని. నెక్స్ట్ స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఇలా మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. అయితే మనకి ఇది సిమ్ ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా అలా చేసుకుంటేనే మనకి బాదుషాలు గుల్లగా వేగుతాయి. మనము హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి టైం పట్టినా కూడా సిమ్ ఫ్లేమ్లోనే ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి, ఒకే వైపు కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచకూడదు. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. వీటిని తీసేసుకున్న వెంటనే మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని పాకంలో డిప్ చేసుకోవాలి. వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు ఈ పాకంలో ఉంచేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి బాగా మునిగేటట్టుగా చూసుకోవాలి పాకంలో. మనం డిఫరెన్స్ కూడా గమనించవచ్చు. వేయకముందు వేశాక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా పాకం అంతా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. ఇంకా వీటిని ఇప్పుడు తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు మర్చిపోకుండా తప్పకుండా కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.